అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని రైతులు ముక్తకంఠంతో కోరుతున్నారని మాజీ మంత్రి హరీశ్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని సందర్శించిన మాజీ మంత్రి రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. జూన్ నెలలోనే రైతులందరికీ ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా డబ్బులు ఇవ్వాలన్న మాజీ మంత్రి కల్లాల్లో తడిసిన ధాన్యాన్ని యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఇలా బోనస్ విషయంలో వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడుతూ అవగాహన లేని వాళ్ళు మాట్లాడుతుండ్రు, వడ్ల గురించి అని మాట్లాడుతున్నారు. ఇలా కిందికి వస్తే రైతులు ఏం మాట్లాడుతుండ్రో మీకు తెలుస్తుంది. ఇప్పుడు చిన్నకోడూరు రైతులు ఏం మాట్లాడిండ్రు? మాకు పండేటియే దొడ్డు వడ్లు, రూపాయికి తొంభై ఐదు పైసలు దొడ్డు వడ్లే ఉంటాయి, ఐదు పైసలు ఇంటి మందం ఐదు దొయ్యలో పది దొయ్యలో పెట్టుకుంటాం, దానికి మీరు ఇచ్చే లాభము మాకు దొడ్డు వడ్లకు అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని చెప్పి రైతులు ఇలా ముక్త కంఠంతో కోరుతా ఉన్నారు. అంటే మీరు ఒక రకంగా ఇలా రైతుల్ని మోసం చేసిండ్రు. కరెక్ట్గా డబ్బాల ఓట్లు పడి సీలు పడ్డాక తెల్లారి సావు కబురు చల్లగా చెప్పినట్టు మేము సన్న రకాలకే ఇస్తాం, దొడ్డు రకాలకి ఇయ్యమని చెప్పి చేతులు లావట్టిండ్రు. ఇది రైతుల్ని మోసం చేయడం. నిజానికి దొడ్డు వడ్లయితే ముప్పై క్వింటాలు వండే, సన్నం అయితే ఇరవై క్వింటాలు వండే, పది క్వింటాలు తేడా ఫరక పడే. పది క్వింటాలు అంటే ఇరవై వేల రూపాయలు. ఇవాళ నువ్వు ఇచ్చేది ఏమున్నది? నువ్వు ఐదు వందలు ఇస్తాను బట్టి పది నువ్వు ఇచ్చే ఇరవై క్వింటాలకు ఐదు వందలు ఇస్తే పదివేల రూపాయలే వస్తాయి. అంటే ఒక రకంగా రైతును మీరు ఎగబెట్టినట్టే, ఇయ్యనట్టే లెక్క. ఉత్తమ మాటలు చెప్తున్నారు మీరు. ఇప్పటికైనా ఆలోచించండి. నిజంగా మీరు బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ప్రకారంగా అన్ని రకాల వడ్లకు అన్ని పంటలకు బోనస్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.